అందరికీ చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చదువుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, నీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో నైనా వాక్యాన్ని చదువుతుండగా నైనా యేసయ్య, వాక్యాన్ని గ్రహించుకునే శక్తి మాకు దయచేయండి. వాక్యానుసారంగా జీవించి మా జీవితాలను ఫలభరితం చేసుకునే విధంగా మీరు మాకు తోడై ఉండమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతలు ఐదవ అధ్యాయం. కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. దాని వలన కలుగు ఫలము మొసిని పండంత చేదు, అది రెండంచెలు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఏమాత్రమును విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటకి దగ్గరికి వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ వనబలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేనెట్లా త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లా తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్టమునకు లోబడుటకు కొంచెము ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచుందువు. నీ సొంత కుండల్లోని నీళ్లు పానము చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము. నీ ఊటలు బయటకి చెదరిపోదగునా? వీధులలో అవి నీటి కాలువగా పారదగునా? అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకై ఉండవలెను గదా. నీ ఊట దీవెన నొందును, నీ వనకాలపు భార్య అందు సంతోషింపుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ము వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము, ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండుము. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవేల బద్ధుడవై ఉందువు? పరస్త్రీ రొమ్ము నీవేల కౌగిలించుకొందువు? నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటిని ఆయన గుర్తించును. దుష్టుని దోషములు వానిని చిక్కలబెట్టును, వాడు తన పాపాశముల వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతిమూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును. ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక.